యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఆ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగొంతుకై ఎగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మా కన్న నేలమ్మ రుణం తీర్చగా పరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్.
ఈరోజు ఆర్మూర్కు చెందిన ఎమర్జెన్సీ కాలంలో అక్రమ నిర్బంధాలకు గురైన సమాజ స్పృహ గల పౌరులను సన్మానించడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇప్పుడున్న యువతరానికి కూడా తెలియాలి, వీళ్ళు చేసిన త్యాగాలు. వాళ్ళ యవ్వన వయసులోనే ప్రజాస్వామ్యం గురించి జైలు గోడలని, జైలు ఊచలను కూడా లెక్క చేయకుండా బోలో భారత్ మాత జిందాబాద్ అనుకుంటే పరిగెత్తిన బిడ్డలు వీళ్ళు. వీళ్ళ ఆదర్శాలు, ఆశయాలు ఎప్పటికీ నిలుపుతామని ఇప్పుడున్న తరాన్ని కూడా వాళ్ళ ఆశయాలు పుణికిపుచ్చుకుని ఆ స్ఫూర్తి, ప్రేరణ పొంది భవిష్యత్తులో అట్లాంటి దుర్మార్గమైన రాజకీయ నాయకులు ఒక కుటుంబం గురించి దేశ స్వాతంత్రాన్ని గొంతు నిలిపిన ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ లాంటి నాయకుల పట్ల ఎప్పుడు అప్రమత్తం ఉండాలి, రాజకీయ నాయకుల పట్ల. అదే ఈరోజు ఈ దేశానికి గుణపాఠం కావాలా? 50 సంవత్సరాల క్రితం కోట్లాది మంది ప్రాణాలు అర్పించి కొట్లాడి తెచ్చుకున్న స్వాతంత్రాన్ని ఒక్క కుటుంబం గురించి దేశ స్వాతంత్రాన్ని చెరసాలలో బంధించిన ఆ కుటుంబం గురించి చరిత్ర ఎప్పటికి మరవకూడదు. అందుకోసమే ఈ రోజున భారత ప్రభుత్వం కూడా సంవిధాన్ హత్యా దివస్ అంటే రాజ్యాంగం హత్య చేసిన రోజు అని ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి సంఘటన పునరావృతం కావద్దంటే ప్రతి పౌరుడు తమ స్వేచ్ఛ గురించి పోరాడుతారు.
జూన్ 25వ తారీఖు నాడు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించింది. ఇది ఆ రోజు మన యొక్క రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ఒక చీకటి రోజు. కాబట్టి మన దేశం ఇప్పుడున్న పరిపాలకులు ఆ యొక్క రోజును సంవిధాన్ హత్యా దివస్గా ప్రకటించడం జరిగింది. ఎమర్జెన్సీలో విధించిన రాత్రే అప్పటి ప్రముఖ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారిని, ఎల్కే అద్వానీ గారిని, తర్వాత లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ, తర్వాత మధు దండవతే, జార్జి ఫెర్నాండెజ్, ఇట్లాంటి మహానాయకులందరినీ రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ప్రజాస్వామ్యానికి ఖూనీ చేసి ఆమె యొక్క పదవిని కాపాడుకోవడానికి దేశం మీద ఒక చీకటి రోజుగా నిలిపింది. ప్రజాస్వామ్య చరిత్రలో ఎమర్జెన్సీ అనేది ఒక చీకటి అధ్యాయము. ఇది ఎప్పటికీ తరతరాలుగా ఆమెపై మచ్చ ఎప్పటికి కూడా అలాగే ఉంటుంది. ఈ రోజు మళ్ళీ ఎప్పుడు కూడా పునరావృతం కావద్దు. ఎందుకంటే అప్పటి నాయకులు అన్ని పార్టీల వాళ్ళు, కాంగ్రెస్ తప్ప మిగతా సోషలిస్టు, తర్వాత జనసంఘ్, అన్ని పార్టీల నాయకులు అందరూ లోక సంఘర్షణ సమితి అనే ఒక ఉద్యమ పార్టీని ఏర్పాటు చేసి జయప్రకాష్ నారాయణ సారథ్యంలో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. అందులో మేము కూడా ఆర్మూరు నిజామాబాద్ జిల్లా నుంచి 19 నవంబర్ 1975 రోజు నిజామాబాద్లో సత్యాగ్రహం చేయడం జరిగింది. ఎమర్జెన్సీ ఎత్తివేయాలి, ఎమర్జెన్సీ, ఈ బూటకపు ఎమర్జెన్సీని ఎత్తివేసి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో మేము కలెక్టర్ ఆఫీస్ పోతే మమ్మల్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి దాదాపు 2.5 నెలలు జైల్లో ఉంచినారు. కాబట్టి ఈ యొక్క ఎమర్జెన్సీకి పూర్తిగా నిలవాలనే ఉద్దేశంతో ప్రస్తుతం ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచి సన్మానం చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ స్ఫూర్తి వచ్చే తరానికి కూడా ఉండాలి. స్వాతంత్ర పోరాటంలో ఏ మాదిరిగా పనిచేసిందో అదే మాదిరిగా ఎమర్జెన్సీలో కూడా మేము పనిచేయడం జరిగింది. తన మన ధన త్యాగం చేసి ఆ యొక్క రోజుల్లో జైలుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి మమ్మల్ని ఈరోజు సత్కరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.